Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఈ రెసిపీ ఏంటో కొత్తగా ఉంది అనుకుంటున్నారు కదా, అదేం కాదండి, బంగారు వర్ణంలో ఉన్న ఎండు రొయ్యల కూర. అదే ఈ చిన్న రొయ్యలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వీటిని డ్రై చేసినట్లయితే ఈ విధంగా మంచి రంగులోకి వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక 30 గ్రామ్స్ వరకు చిన్న రొయ్యల్ని వేసుకొని రోస్ట్ చేస్తున్నాను. దీనిలోకి వాటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయకుండా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు డ్రై రోస్ట్ చేశారంటే రొయ్యలు తినడానికి చాలా బాగుంటాయి. ముక్క కూడా గట్టిపడుతుంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా విరిగిపోకుండా. ఇలా రొయ్యగా ఉండాలి అంటే ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఎండు చేపల వాసన రాకుండా ఉండాలన్నా ఈ విధంగా రోస్ట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో చేశారంటే పర్ఫెక్ట్గా రోస్ట్ అవుతాయి. ఇలా రోస్ట్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి వేసుకొని ఒక 2 గ్లాసుల నిండా వరకు వాటర్ని వేసి బాగా ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఈ రొయ్యల్లో చిక్కుకుపోయిన చిన్న చిన్న ఇసుక లాంటివి బయటికి వచ్చేస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా రొయ్యల్ని ఇలా జస్ట్ చేతి వేళ్ళతో పిసికినట్లయితే దానికి పట్టిన డస్ట్ అంతా పోయి మంచిగా నీట్గా తయారవుతాయి. అలాగే నీచు వాసన రాకుండా కూడా ఉంటుంది. ఇలా బాగా వాష్ చేసిన తర్వాత వేరొక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు వాష్ చేశారంటే రొయ్యలకి పట్టిన నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్లయితే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చూసారు కదా, వాటర్ ఏమీ లేకుండా తీసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి సరిపడినంతగా బౌల్ పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ యూస్ చేయకుండా మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే బౌల్లోనే చేస్తున్నాను. ఇది కాస్త వెడల్పుగా మందంగా ఉంటుంది, అడుగు పట్టకుండా ఉంటుందని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను ఫ్రెండ్స్. కడాయి వేడెక్కిన తర్వాత ఒక పావు వరకు ఆయిల్ని వేసుకుని జీలకర్ర, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి చీలికలు, 2 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చాలా బాగా సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా నాన్ స్టిక్ లేనప్పుడు ఈ విధంగానైతే చేసుకోండి, చాలా అంటే చాలా కమ్మగా వస్తుంది కర్రీ కూడా. ఇలా ఉల్లిపాయలు ఒక 60-70% వరకు మగ్గిన తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని కూడా వేసి ఆయిల్ పట్టేలాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడికించడం వల్ల రొయ్యలకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే రొయ్యలు కలిపేటప్పుడు విరగకుండా ఉంటాయి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టొమాటోలని యాడ్ చేసుకుంటే కర్రీ పర్ఫెక్ట్గా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో వేసిన టొమాటోలు కాస్త సాఫ్ట్గా అయ్యేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ కలిపి చూపిస్తున్నాను. ఇలా కాస్త ఉడికిన తర్వాత మరొకసారి మూత పెట్టేసుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ టైంలో అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. టొమాటోలు ఇలా పొట్టు పోయేంత వరకు ఉడికిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక టేబుల్ స్పూన్ నిండా వరకు ప్లెయిన్ ధనియాల పొడి, ఇంకొక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ వేయడం వల్ల రొయ్యల వాసన రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండు కారం పచ్చివాసన రాకుండా ఉండేంతవరకు ఒక నిమిషం పాటు కలిపేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల కారం పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం తక్కువ ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేది కంపల్సరిగా యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. మనం ఉల్లిపాయతో పాటు కరివేపాకు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఏమైనా ఉప్పు కారం తక్కువగా ఉన్నాయి అనిపిస్తే ఇక్కడ టేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మనం వేసిన వాటర్ బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్ పెట్టేసి ఇలా ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, కర్రీ ఈ విధంగా దగ్గర పడితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే. దీన్ని వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ మొత్తంలో ఆయిల్ అయితే బయటికి రాదు. ఈ విధంగా వచ్చిన కర్రీ మొత్తం పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇంతే సింపుల్గా బంగారు వర్ణంలో ఉన్న ఎండు రొయ్యల కర్రీని అయితే రెడీ చేసుకోవచ్చు. నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you for watching.